నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. అయితే మన సనాతన ధర్మం గురించి నిజంగా మనం అందరము ఇప్పుడు ఏం వింటున్నాం, ఏం మాట్లాడుతున్నాం, ఎవరికి తోచినట్టు వాళ్ళు సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు, అసలు మనం వింటున్నదంతా వాళ్ళు చెబుతున్నదంతా నిజమేనా, ధర్మ ప్రకారంగా ఏముంది, నిజంగా సనాతన ధర్మంలో కనుక మంచి మంచి విషయాలు ఉంటే ఆ మంచి విషయాలు మనకు ఎంతవరకు మంచి మార్గంలోకి తీసుకెళ్తున్నాయి, అవి మనం ఆచరిస్తున్నామా లేదా, మన వేదాల్లో ఏముంది, ఇలాంటి మంచి మంచి విషయాలు ఇప్పుడు వారితో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పరమహంస పరివ్రాజకాచార్య పరమ పూజ్య శ్రీ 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 విజయ భూమానందగిరి గారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు వారితో మాట్లాడి ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
హరి ఓం, హరి ఓం.
కొన్ని సందర్భాల్లో అంటే గ్రామాల్లో అలా ఉన్నప్పుడు మనం ఒక అమ్మవారిని కానీ ఏదైనా అంటే గ్రామంలో ఉండే ఏదో అంటే బొడ్రాయిలు ఇలాంటివి అంటుంటారు కదా, అవి మనము వాటిని నెగ్లెక్ట్ చేసినప్పుడు ఊరి పెద్దలకు కానీ లేదంటే ఎవరికన్నా ఇలా పూనకంలాగా పైకి రావడము, లేదంటే కల్లో కనిపించటము, వాళ్ళ ద్వారా ఇది నాకు సెలవిచ్చాడు భగవంతుడు వచ్చి అని చెప్పి చెప్పడము, అవి చేసిన తర్వాతే మీకు ఇవన్నీ అంటే ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో అవన్నీ మాయమైపోతాయని చెప్పడం, ఇలాంటివి జరిగాయని చెప్పి కూడా వింటూ ఉంటాము. ఇంతకు ముందు కాలంలో కూడా మనం ఒకటి విన్నాము, బోనాల పండగ చేయటానికి రీజన్ ఏంటి అంటే కూడా ఇది రావటం వల్ల అక్కడ నుంచి అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించి ఈ సాంప్రదాయం వచ్చి, అంటే దాని ఆధారంగా తీసుకుంటే ఇవి కూడా నిజమే అని నమ్మే అవకాశం ఉంటుంది కదా.
అమ్మ, అయితే మీకు ఒక మాట నేను గ్రామ దేవతల శక్తి గురించి చెప్పాలి. గ్రామ దేవతలు మహాశక్తివంతులు, మాకు కనపడరు, చాలా శక్తివంతులు. అంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామిని మనం ఉదాహరణగా తీసుకోవాలి. వెంకటేశ్వర స్వామి అంటే ఎవరమ్మా? సర్వ విశ్వాన్ని పరిపాలించేటటువంటి మహాసార్వభౌముడు ఆయన. అటువంటి ఆయన శ్రీమన్నారాయణుడిగా తిరుపతి వచ్చారు. ఆయన అప్పటికి వెలవల ఆయన వెళ్ళలేదు, కొండ మీద లేదా, అసలు కొండ ప్రసక్తే లేదు. ఎక్కడికి వచ్చారనుకుంటున్నారు? తిన్నగా గ్రామదేవత ఎదురుగా నిలబడ్డారు ఆయన వచ్చి. ఆ గ్రామదేవత గంగానమ్మ, గంగానమ్మ గ్రామదేవత. మీరు దేన్ని చక్కగా మీరు పబ్లిసిటీ ఇన్ the sense అందరికీ చూపించవచ్చు. నిలబడి ఆయన ఒక మాట మాట్లాడాడు. అంటే ఇక్కడ పరమాత్మకు ఈ విశ్వాన్ని పరిపాలించేటటువంటి ఆ సర్వదేవతా స్వరూపుడైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామికి స్త్రీ అంటే ఎంత గౌరవమో తెలుస్తుంది. అంటే భగవంతుడు ఆడదానికి ఎంత విలువనిస్తాడు, ఎంత గౌరవాన్ని ఇస్తాడు, తన హృదయంలో ఎంత శక్తిగా ఆయన భావిస్తున్నాడు ఇక్కడ తెలుస్తుంది ఆయన విషయం. ఆ గంగానమ్మ ఎదురుగా నిలబడి ఒక్కసారి అమ్మ గంగానమ్మ దయతో దర్శనం ఇవ్వను, దయతో అనక్కర్లా, ఏ రా అంటే వచ్చేవలసిందే ఆవిడ.
డిమాండ్ చేయొచ్చు,
రా అంటే వచ్చేయాలి, ఆజ్ఞ వచ్చేయడమే. గడగడ వనకు స్వామి సెలవు ఏమి ఆజ్ఞ అడగాల ఆవిడ.
అమ్మా గంగానమ్మ ఒక్కసారి దర్శనమయ్యమ్మా నా దర్శనం వచ్చేసిందంతే. స్వామి గడగడా వణుకుతూ వచ్చింది ఆవిడ. స్వామి ఏమి ఆజ్ఞ, నేను ఒక చిన్న గ్రామ దేవతనే, ఇటువంటి చిన్న గ్రామ దేవతని ఎందుకు ఇట్లా మరీ చేతులు మోడ్చి మరీ అమ్మా ఒక్కసారి దర్శనం అని ఎందుకు అడిగారు స్వామి, చెప్పండి స్వామి, సెలవివ్వండి స్వామి, మీ ఆజ్ఞానుబద్ధురాలని స్వామి అని. ఈవిడ పాపం ఒకవేళ లోపలేమో ఈవిడికి తెలియదు ఎందుకు పిలిచాడు, పిలిచిప్పుడు ఏం చేస్తాడో ఏం శిక్ష వేస్తాడో తెలియదు.
అవును.
వెంకటేశ్వర స్వామి ఎంతటి కరుణామయుడు, అంతటి మహాశిక్షకుడు కూడా, శిక్షించడం కూడా తెలుసు ఆయనకి.
అవునా?
ఆవిడ వచ్చి అన్నాడు ఈయన, అమ్మా నీ యొక్క అనుమతి కోసం నేను నిన్ను ప్రార్థించాను తల్లి, నువ్వు నాకు దర్శనం ఇచ్చావు, నాకు 1000 జన్మల పుణ్యం వచ్చిందమ్మా అన్నాడు. ఒక స్త్రీ తన ముందు ప్రశ్న దర్శనం ఇచ్చిందంటే ఈయన ఏమన్నాడు, 1000 జన్మల పుణ్యం వచ్చినట్లేనమ్మా అన్నాడు. ఇంత పరమాత్మ కూడా వాళ్ళు అలా ఆ భావన, ఎదురుగా ఉన్నటువంటి స్త్రీ మీద ఈయనకున్న భావన మనం అక్కడ అర్థం చేసుకోవాలి.
అంటే దేవుళ్ళకు కూడా పుణ్యం పాపం ఉంటుందా? భావన. ఓకే. ఓకే.
ఆ తల్లి, స్వామి ఏమిటి అన్యాయం, మీరెక్కడా నేనెక్కడా, సర్వ విశ్వప్రభువు మీరు, ఏదో చిన్న ఏదో గ్రామంలో ఉండేడు ఒక సర్పంచ్ గాడి పక్కన ఉండే ఒక మెంబర్ లాంటి దాన్ని నేను, నన్ను పట్టుకుని ఇంత పెద్ద మాటలు మాట్లాడుతున్నారు, చెప్పండి స్వామి, తమరికి ఏం కావాలో చెప్పండి, తమరు ఆజ్ఞ ఏమండి అంటే స్వామి ఏం కోరాడో తెలుసా, అమ్మా నీ ఎదురుగా 7 కొండలు ఉన్నాయి కదా, ఈ 7 కొండల మీద ఒక ప్రదేశంలో ఒక కొండ మీద నేను నా ఇద్దరు దేవేరులతో కలిసి వెలుద్దామని అన్న ఉద్దేశం నాకు కలిగింది.
<laughs>
కనుక ఈ కొండల మీదకి ఎక్కడానికి నేను అనుకున్న కొండ మీద ఏ కొండ మీద నీవు వెలయమంటావు అక్కడ వెలయడానికి దయతో నాకు అనుజ్ఞ ఇవ్వు తల్లి అన్నాడు ఆయన. ఈ భూమి ఎవడదమ్మా, ఇక్కడ ఉన్న అణువు మొదలు బ్రహ్మాండము వరకు ఆ బ్రహ్మాండేశ్వరుడు ఆయనే కదా.
ఆయన. అవునండి.
ఒక చిన్న గ్రామదేవత ఎందుకు అడగడం, ఎందుకమ్మా అడిగాడు చూడండి. అంటే ఆయనలో ఉన్నటువంటి ఆ భక్తి భావన, ఆమె చిన్న దేవతే కావచ్చు, చిరుదేవతే కావచ్చు, ఒక గ్రామ దేవతే కావచ్చు, కానీ she is the female lady, అంటే స్త్రీకి ఇవ్వవలసిన గౌరవం, అంటే తనకు మాతృస్థానంలో ఉంది ఆవిడ, అది సంగతి.
అవును. గౌరవం.
నాకు మాతృస్థానంలో ఉన్నటువంటి దానివి కనుక నీకు ఇంత గౌరవాన్ని ఇస్తున్నా అంటే ఆవిడ గడగడ వణుకుపోయింది. గంగానమ్మ, స్వామి ఏం మాట్లాడుతున్నారు, ఇక్కడ అణువు మొదలు బ్రహ్మాండము వరకు మీరే కదా సర్వేశ్వరుడు, మీ ఇష్టం వచ్చినట్టు ఎక్కడ కావాలంటే అక్కడ వెళ్ళవచ్చు, దీనికి నన్నే ఎందుకు మీరు అనుజ్ఞ అడుగుతున్నారు స్వామి అంటే, అమ్మా నీవు సాక్షాత్తు నాకు తల్లి లాంటి దానివి కనుక తల్లి ఆశీస్సులు బిడ్డకు ఉండడం ప్రధానం, అందుకే నీ ఆశీస్సుల కోసం అడుగుతున్నానమ్మా, నీవు ఎక్కడ వెలియమంటావో చెబితే అక్కడ నేను వెలుస్తానికి నా ఇద్దరు దేవేరులతో నేను సిద్ధంగా ఉన్నానమ్మా అని అంటాడు. అప్పుడు ఆవిడ మళ్ళా భయపడిపోయాయి, స్వామి మీరు ఎక్కడ వెలుస్తారో వెలియండి, పోనీ ఈ కొండ మీద వెలవమంటావా, దీని మీద వెలియమంటావా, దాని మీద వెలియమంటే, ఈవిడ అయోమయంగా చూస్తుంది ఆయన అడుగుతుంటే, స్వామి మీరు ఇక్కడ వెలియండి, అక్కడ వెలవద్దని చెప్పడానికి నేనెవరండి, సర్వాధికారి మీరు కదా అంటే, సరే అయితే ఎక్కడ వెలుస్తానని ఒక కొండను చూపించారు ఆయన.
అవును. హ్మ్.
స్వామి తప్పకుండా వెలియండి, నిజంగా శాశ్వతముగా ఈ సృష్టి ఉన్నంత వరకు, ఈ సృష్టి అయిపోయిన తర్వాత కూడా మీరు నా ఎదురుగానే కొండ మీద ఉన్నారు అంటే నాకెంత భాగ్యం, కనుక తప్పకుండా వెళ్ళండి స్వామి అందేవుడ.
హ్మ్.
అప్పుడు ఈయన ఒక కొండ మీద శ్రీమన్నారాయణుడు, అప్పటిదాకా ఆయన పేరు శ్రీమన్నారాయణుడే. అప్పుడు ఒక కొండ మీద ఆయన కాలు పెట్టాడు.
హ్మ్.
ఎప్పుడైతే ఆ కొండ మీద ఆయన కాలు పెట్టాడో వెంకటేశ్వరుడు అయిపోయాడు. ఆ కొండ పేరు వెంకటాద్రి.
హ్మ్.
వెంకటాద్రి అనే కొండ మీద ఆయన కాలు పెట్టాడు కనుక అప్పటి నుంచి ఆ కొండ ఏమన్నాము అంటే వెంకటాద్రి.
వెంకటాద్రి.
ఆద్రి అంటే కొండ, అంటే వెంకటాద్రి అంటే వెంకటేశ్వరుడు వెలిసిన ఆ కొండ మీద వెలిసాడు కనుక ఆయన పేరు వెంకటేశ్వరుడు.
హ్మ్. హ్మ్.
అప్పటి వరకు ఆయన ఏమన్నాం? శ్రీమన్నారాయణుడు అన్నాం.
శ్రీమన్నారాయణుడు.
ఆ వెంకట అద్రి, ఆ వెంకట అనే కొండ మీద ఆయన కాలు పెట్టాడు కనుక వెంకటేశ్వరుడు, అందుకని ఆయన వెంకటేశ్వరుడు.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే ఇది చాలదమ్మా గ్రామదేవత యొక్క శక్తి పాఠవాలు అంచనా వేయడానికి.
అవును. అవును.
పరమాత్మే గ్రామదేవత కంటే ఒక స్త్రీమూర్తికి ఇచ్చినటువంటి గౌరవాన్ని మనం తెలుసుకోవాలంటే ఈ చిన్న సంఘటన చాలు కదమ్మా. ఇది అయితే స్వామివారు అక్కడ వెలిసిన తర్వాత ఏం జరిగింది అంటే ఈ విషయం అందరికీ తెలిసింది.
అవును. హ్మ్.
ఇప్పటికీ కూడా అక్కడ గంగానమ్మ అమ్మవారి తిరునాళ్ళు జరుగుతుంది ప్రతి సంవత్సరము కూడా.
ఆహా!
ఆ అమ్మవారి తిరునాళ్లకు స్వామివారి కొండ మీద స్వామివారి గర్భాలయం దగ్గర నుంచి సారె వెళ్తుంది ప్రతి సంవత్సరం అమ్మవారికి.
అమ్మవారికి.
ఎందుకంటే ఆవిడను తను తల్లిగా భావించాడు, వకుళమాతని సోదరిగా కూడా భావించాడు, తల్లిగాను భావించాడు.
హుహుహు.
స్త్రీలు అంటే భగవంతుడు ఇచ్చేటటువంటి స్థితి. మరి వేరే వేరే దేవుళ్ళు ఉన్నా అంటే వేరే వేరే మతాలకు సంబంధించి ఎవరైనా ఒక స్త్రీమూర్తికి ఇంత గౌరవం ఇచ్చిన దాఖలాలు ఉన్నాయమ్మా?
లేదండి.
హైందవ ధర్మంలోనే ఉంటుంది. ఈ హైందవ ధర్మంలోనే భగవత్ప్రేరితమైనటువంటి ఈ యొక్క హైందవ ధర్మము భగవత్ప్రేరితం అని కూడా అనడానికి లేదు, భగవంతుడి కన్నా ముందు నుంచే ఉంది హైందవ ధర్మం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఈ ధర్మంలోనే దేవతలు సైతం ఉద్భవించారు.
అవును. హ్మ్.
అదమ్మా దేవతలందరూ కూడా క్యూలో ఉంటారట అక్కడ ఆ సత్యలోకంలో క్యూలో ఉండి ఎప్పుడు మేము భూలోకం వెళ్తాం, ఎప్పుడు మేము భూమి మీద అవతరిస్తామని చూస్తూ ఉంటారట.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ భూమి మీద మాత్రమే కర్మలు చేసే అవకాశం ఉంటుంది.
హా!
ఒక మంచి పని చేయాలి, ఒక ఉత్తమమైన పని చేయాలి అంటే భూమి మీద మానవ జన్మ ఎత్తవలసిందే.
హ్మ్.
భూమి మీద మానవ జన్మ అయితే దుష్ట శిక్షణ చేయవలసిందే.
హ్మ్.
అంటే నేను కర్మ చేయాలి, కర్మ చేయాలంటే భూమి మీదకి రావాల్సిందే.
రావాల్సిందే.
అందుకని దేవతలందరూ ఎదురు చూస్తూ ఉంటారట, మేము ఎప్పుడు భూమి మీదకి వెళ్తాము, మేము భూమి మీద ఎప్పుడు మేము అవతారాన్ని చేస్తాము అని.
హ్మ్. ఓహ్! మరి అంతటి మహాపుణ్యమైన జన్మ మనకొచ్చినప్పుడు మనం దాన్ని మంచి మార్గంలో తీసుకెళ్ళి మోక్షం పొందాలని చూడకుండా రకరకాల బంధాలు, బంధుత్వాల మధ్య పడి కొట్టుమిట్టాడుతున్నాం.
బంధాలు కొట్టుమిట్టాడుకోవడం, వీడేంటి నిన్న కాక మొన్న నా ముందేమో ఒక 2 పోర్షన్ ఇల్లు కట్టుకుని ఇప్పుడు పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ కట్టాడు, వీడికన్నా నేను బాగా ఎదిగిపోవాలి.
హ్మ్. ఎదిగిపోవాలి.
అలా ఒకరి నుంచి ఒకరు, ఈడి నిన్న కాక మొన్న నా ముందు ఊరి మీద తిరిగాడు, ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యాడు, నేను ఎంపీనైనా కావాలి, లేదా మినిస్టర్ అయినా కావాలి.
అవును. హ్మ్.
ఒకరి మీద ఒకరు పోటీతత్వం పెరిగిపోయిందమ్మా.
అవును.
ఒకరి మీద ఒక దారుణమైనటువంటి పోటీతత్వం.
నిజంగానే అండి.
చాలా దారుణమైన. పూర్వం అంత పోటీతత్వం లేదమ్మా.
లేదు.
పూర్వం మనుషులమే ఉన్నాము, పోటీతత్వం లేదమ్మా. వీడికన్నా ఎక్కువ కావాలి, వీడికన్నా నేను ఇది ఉండాలి.
అవును. అంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడు మన కుటుంబంలో వాళ్ళమే మన కుటుంబం అనే భావన లేకుండా ఉన్నాము. ఒకప్పటి కాలంలో చూస్తే గ్రామం అంతా కూడా వరుసలతో పిలుచుకోవటము, అందరూ బంధం బంధుత్వంగానే ఆప్యాయంగా ఉండేవారు.
ఒక కుటుంబంగానే ఉండేవారు. ఇప్పుడు ఆ ఆప్యాయత కరువైపోయాయమ్మా.
లేదండి.
ఇప్పుడు పల్లెటూరులోనే విపరీతమైన రాజకీయాలు.
ఎందుకంటారండి? అంటే కలియుగ తత్వమే అదంటారా? లేదంటే మనిషి ఆలోచన విధానం మారుతుందంటారా?
కలియుగ తత్వము కొంత ఉన్నా మనిషి ఆలోచన పరంగా దిగజారిపోతున్నాడమ్మా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కలి బ్రహ్మదేవుణ్ణి ఒక ప్రశ్న వేస్తాడు, నేను ఎందుకు వస్తున్నానో తెలుసా అంటే కలియుగం కదా, ఆ యుగం నేను ఎందుకు తీసుకున్నానో తెలుసా అని అడుగుతాడు.
హ్మ్. హ్మ్. అవును. అవును. ఆ!
ఎందుకు తీసుకున్నావు అంటాడు బ్రహ్మ.
హ్మ్.
ఈ కలియుగంలో రెండు, ఒకటి వాచాలత, రెండు కామం.
హ్మ్. హ్మ్.
అంటే ఒకరిని ఒకరు ఇష్టం వచ్చేట్లుగా తిట్టుకునేలా నేను చేస్తా. తల్లిని కొడుకు తిట్టడం, కొడుకు తల్లిని బూతులు తిట్టడం, తండ్రిని రోడ్డు మీదకి లాగి గొడ్డును కొట్టినట్టుగా కొట్టడం, అలాగే ఒకరిని ఒకరు విపరీతంగా దూషించుకోవడం.
హ్మ్. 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 అవును.
మీరు పార్లమెంట్కి వెళ్ళినా, అసెంబ్లీకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఒకరిని ఒకరు విపరీతంగా దూషించుకోవడం. అట్లా నీ సృష్టిని నేను నాశనం చేస్తాను.
ఓహ్!
అది నాకు ఒక ఆయుధం.
హ్మ్.
ఇక కామం, తల్లి లేదు తండ్రి లేదు. మొన్న రీసెంట్గా చూశాను, అమ్మమ్మని, సొంత అమ్మమ్మని రేప్ చేశాడు ఆ కథ.
హ్మ్.
22 సంవత్సరాల వయసు కూడా వాడికి లేదు. సొంత అమ్మమ్మ, కన్న తల్లిని కన్నటువంటి తల్లి రేప్ చేశాడు. ఆవిడ పోలీస్ కేసు పెట్టి ఇట్లా చేసి ఏడ్చుకుంటూ పెట్టి ఆఖరికి ఆవిడ ఆత్మహత్య చేసుకోవడానికి వెళ్తే ఏదో కొంచెం కొంతమంది దొండు కాపాడారు, తప్పమ్మా కాను ఆ దుర్మార్గుడు ఇలా చేశాడు అని.
హ్మ్.
అంటే మేము ఒక క్షేత్రంలో ఉన్నప్పుడు ఒక బంగారం లాగా చక్కగా ఉన్నటువంటి ఒక ఆడపిల్ల, అలాగే బాగా నల్లగా ఉన్నటువంటి ఒక కుర్రవాడిద్దరు వచ్చారు.
హ్మ్. హ్మ్.
వచ్చి మేము మీ యొక్క ఆశ్రమంలో వివాహం చేసుకుందాం అనుకుంటాం, అనుమతి ఇవ్వండి అంటే నాకు డౌట్ వచ్చింది.
హ్మ్.
లేదమ్మా, ఆశ్రమాల్లో ఆశీర్వాదం లభిస్తుంది తప్ప పెళ్ళిళ్ళు ఉండవు, మీరు బయటికి వెళ్ళి చేసుకోండి అన్న.
హ్మ్.
సరే, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఒక 4 రోజులకి ఒక 10-15 మంది ఒక ఆడవాళ్ళు మగవాళ్ళు కలిసి వచ్చారు.
హ్మ్. ఆ!
వీళ్ళిద్దరు ఫోటో చూపించారు.
ఆ!
చూపించి, స్వామి వీళ్ళిద్దరూ మీ దగ్గరికి ఏమైనా వచ్చారా, పెళ్లి చేయమని ఏమైనా అడిగారా అంటే, అవునమ్మా చేయమన్నారు, మేము ఇక్కడ పెళ్ళిళ్ళు చేయమని పంపించేసాము, ఆశీర్వాదం కావాలంటే ఆశీర్వాదం ఇస్తామని పెళ్ళిళ్ళు చేయమని పంపించేసామంటే, వీళ్ళిద్దరూ మా మనుషులేనండి, వీళ్ళు ఇల్లు వదిలి వెళ్ళిపోయారు, వీళ్ళ కోసం ఎదుగుతున్నాము అన్నారు.
ఆ! హ్మ్.
నేను అడిగాను, అడగకుండా ఉండవలసిందేమో, అడిగాను కర్మగాలి, వాళ్ళిద్దరు ఎవరు అని అడిగితే తండ్రి కూతుళ్ళండి అన్నారు.
హ్మ్. ఏమడిగా? ఆ! మా
ఈమె చిన్నాన్నగారు, సొంత చిన్నాన్న, ఇతను కూతురు, ఆ చిన్నాన్న అబ్బాయి అనమాట, బాబాయి కూతురు, తండ్రి వరుస, సొంత అంటే సొంత చిన్నానే.
హ్మ్. బాబాయి అంటే అమ్మాయికి తండ్రి.
వాళ్ళు పెళ్లి చేయమని మమ్మల్ని అడిగారు స్వామీజీ, మేము చేయమని చెప్పాము, ఇల్లు వదిలి వెళ్ళిపోయారు, మాకు అనుమానం వచ్చి ఇలాంటి క్షేత్రాలు వచ్చి పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డారా అని.
హ్మ్. హ్మ్.
ఎందుకమ్మా దుర్మార్గం? అంతేకాదు, మా పూర్వాశ్రమానికి సంబంధించిన బంధురికంలో కూడా అమెరికాలో ఉంటున్నటువంటి ఇద్దరు వచ్చారు.
హ్మ్.
వచ్చి తోడ పుట్టిన అన్నా చెల్లెలు మాకు పెళ్లి చేయండి అని గొడవ పెట్టి కూర్చున్నారు.
హ్మ్.
బుద్ధి ఉందా మీకు, జ్ఞానం ఉందా? తోడబుట్టిన అన్నా చెల్లెలకి పెళ్ళి ఏంటమ్మా అంటే, మాకు అలా అనిపించింది, మీరు చేస్తారా మానేస్తారా, మీరు చేయము అంటే మేము వెళ్ళి చేసుకుంటాం అంతే, మీ చావు మీరు చావండి, దూరంగా వెళ్ళిపోండి పంపించేసాం బయటకంతే, మీరు ఏం చేసుకుంటారో మాకు అనవసరం, మా దగ్గర ఈ డిస్కషన్ వద్దని పంపించేసాం.
హ్మ్. హ్మ్.
ఏంటమ్మా, ఏమిటి ప్రపంచం ఎట్లా తయారవుతుంది, ఈ మానవ జాతి ఎక్కడికి వెళ్తుంది, ఏమిటి దుర్మార్గం ఇంత?
అవును.
మరి కలియుగమనే అనాలి, కలిలోనే ఇటువంటివి వస్తాయంటే పూర్వం కూడా జరిగాయి, మన వేదకాలంలో కూడా ఇటువంటి కొన్ని జరిగాయి. అంటే చాలా తక్కువ, ఇప్పుడు చాలా ఎక్కువ.
అవునా?
అంటే ఇప్పుడు మన ఇంటి ఎదురుగా మన ఇంటి పక్కన జరుగుతున్నాయి, అప్పుడు ఎప్పుడో జరిగాయి ఎక్కడో ఏదో ఊళ్ళో, కానీ మన ఇంటి దగ్గరే ఇక్కడ ఇటువంటివి జరుగుతున్నాయి ఈ రోజుల్లో.
అవును.
ఎంత దుర్మార్గం అయిపోయిందమ్మా. అంటే మానవ సంబంధాలు పలచబడిపోతున్నాయి, ఒక అన్న తమ్ముడు మధ్య కూడా పలచబడిపోతున్నాయి చాలా సందర్భాలు.
అవును. అవునండి.
అందరి విషయాల్లో కాకపోవచ్చు, చాలా విషయాల్లో అట్లాగే జరుగుతున్నాయి.
నిజంగా చాలా మంచి విషయాలు తెలియజేశారండి. వేదాలలో ఇంత మంచి విషయాలు ఉన్నాయి, అవి భగవద్గీత రూపంలో మనకు తెలియజేశారన్నారు. కానీ ప్రత్యేకించి వేదాల గురించే మీ మాటల ద్వారా మరొక మంచి ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. ఇప్పటి వరకు ఇంత మంచి విషయాలు మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
శుభం శుభం భూయాత్.